అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న ఓ మనిషి సొంత లాభం కోసం సొంత కూతుర్నిచ్చిన మామనైనా, సొంత లాభం కోసం సొంత జిల్లా రైతునైనా బలి పెట్టేస్తాడు అని చెప్పి ఒక మనీ మనిషి కథ ఇది. ఒక నీతి మాలిన రాజకీయ నాయకుడి కథ ఇది. దేశంలోనే టాప్ 3 కాలేజెస్లో ఒకటి. అటువంటి గొప్ప మెడికల్ కాలేజ్ మన చిత్తూరుకు వస్తా ఉందనంటే ఇక్కడ అడ్డుకున్నది ఎవరో తెలుసా? అడ్డుకున్నది సాక్షాత్తు ఈ chandrababu నాయుడు గారి గజ దొంగల ముఠాలో సభ్యుడు ఈనాడు రామోజీరావు గారి వియంకులు. స్థలాలు ఇవ్వకుండా ఈ గడ్డ మీదికి ఒక మంచి మెడికల్ కాలేజ్ రాకుండా అడ్డుకున్న చరిత్రకు నిదర్శనం ఈ వెల్లూర్ మెడికల్ కాలేజ్. చంద్రగిరి నుంచి కుప్పానికి వలస వెళ్ళాడు ఈ పెద్ద నాయకుడు. చంద్రగిరిలో గెలవము అని కుప్పానికి వలస వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది ఈ పెద్ద మనిషి chandrababuకు. ఇప్పుడు ఆ కుప్పంలో కూడా ప్రజలు కూడా ఇప్పుడు బాయ్ బాయ్ బాబు అని అంటా ఉన్నారు. ఈ కుప్పంలో కూడా మోసం చేసేందుకు ఇప్పుడు కుప్పంలో ఇల్లు కట్టుకుంటాను అని అంటా ఉన్నాడు. అక్కడా చిత్తశుద్ధి లేదు, దానికి కూడా మనం పర్మిషన్ ఇవ్వడం లేదు అని చెప్పి మళ్ళీ ఆ నెపాన్ని కూడా మన మీదనే వేస్తా ఉన్నాడు. ఆ 9 సంవత్సరాల chandrababu నాయుడు గారి పాలనను ఆయన భజన పార్టీగా మారిన కొన్ని పార్టీలు కూడా గుర్తుకు తెచ్చుకో అవసరం ఉంది. మిగతా ప్రభుత్వ రంగ సహకార పరిశ్రమలన్నీ కూడా ముడుపుల కోసం అమ్మేసిన చరిత్ర ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారిది. దీనికోసం ఇలా తన వారికి అమ్మేందుకు, పప్పు బెల్లాలకు అమ్మేందుకు, ముడుపులు తీసుకునేందుకు ఆయన ప్రభుత్వంలో ఒక ప్రత్యేక విభాగాన్నే ఏర్పాటు చేశాడు. ఎన్నికలు వచ్చేసరికి మాత్రం మోసం చేయడానికి ఏం చేస్తాడో తెలుసా? విశాఖపట్నానికి వెళ్ళి అక్కడ స్టీల్ ప్లాంట్ ముందు ధర్నా చేస్తాను అని అంటాడు. ఇవన్నీ కూడా అందరికీ తెలియదు, ఎప్పుడో మర్చిపోతారన్నది బాబు ధైర్యం. తాను ఎన్ని మోసాలు చేసినా కూడా ప్రజలు మర్చిపోతారన్నదే తన నమ్మకం.
సీఎంగా ఉండి తన సొంత మామ కూతుర్నిచ్చిన మామను అధికారం కోసం ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచడం కూడా ఇప్పటి తరానికి అది తెలియదు అన్నది కూడా తన ధైర్యం, తన నమ్మకం. ఆ వెన్నుపోటులో కూడా తనకు మద్దతుగా ఆ రోజు ఇచ్చిన ఇదే ఈనాడు రామోజీరావు, ఇదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, వారి పాత్ర కూడా ఎవరికి గుర్తుండదు అన్నది కూడా ఆయన ధైర్యం, ఆయన నమ్మకం. చివరికి దత్తపుత్రుడిని కూడా తాను ఏ ఎన్నికల్లో ఎందుకు, ఎప్పుడు, ఎలా జనం మీదకు వదులుతాడో ప్రజలకు తెలియదన్నది కూడా chandrababu నాయుడు గారి నమ్మకం. ఆ మోసాన్ని బలపరిచే ఓ ఈనాడును, ఓ ఆంధ్రజ్యోతిని, ఓ TV5ని, ఓ దత్తపుత్రుడిని నమ్ముకోవడం. మాకు ఓటు వేయండి అని చెప్పి గడప గడపకు వెళ్ళే పరిస్థితి వీళ్ళకి ఎవ్వరికీ కూడా లేదు. వీళ్ళ పరిస్థితి చక్రాలు లేని సైకిల్ ఎక్కలేని ఆయన ఒక నాయకుడు, ఎవరైనా కూడా తైలం పోస్తే తప్ప గ్లాసు నిండని వ్యక్తి మరొక నాయకుడు. ఒకరు వెన్నుపోటు వీరుడు, మరొకరు ప్యాకేజీ సూర్యుడు. ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. వీరిద్దరికీ కూడా మన పేదల బతుకుల గురించి కానీ, మన ప్రజల కష్టాల గురించి కానీ, ఒక మాట ఇస్తే ఆ మాట మీద నిలబడాల్సిన అవసరం గురించి కానీ, ఒక మాటకున్న ఒక విలువ గురించి కానీ వీళ్ళెవ్వరికీ కూడా ఏమాత్రం కూడా తెలియదు. ఇద్దరు కలిసి రైతులను కానీ, అక్క చెల్లెమ్మలను కానీ, అవ్వ తాతలను కానీ, చిన్నపిల్లల్ని కానీ, సామాజిక వర్గాలను కానీ ఇద్దరు కలిసి వెన్నుపోటు పొడిచారు. వీరికి తెలిసినదేమిటో తెలుసా? వీళ్ళకి తెలిసినది దోచుకోవడం, పంచుకోవడం, తినుకోవడం. డిపిటి పద్ధతి వీళ్ళకు తెలిసింది. అప్పట్లో ఆ పెద్ద మనిషి chandrababu నాయుడు హయాంలో ఎందుకు జరగలేదు అని చెప్పి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. జన్మభూమి కమిటీల నుంచి మొదలు పెడితే పైన ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక TV5, ఒక దత్తపుత్రుడు.
chandrababu తో కలవడం, అందరూ కలిసి దోచుకోవడం, దోచుకునింది పంచుకోవడం, తినుకోవడం. ఇద్దరు కూడా కనీసం మన రాష్ట్రంలో కూడా ఉండరు. ఇద్దరు ఎక్కడుంటారు అని అంటే వీళ్ళిద్దరి కోసం హైదరాబాదుకు పోవాల్సిందే. ఇద్దరికీ కూడా సామాజిక న్యాయం అసలే తెలియదు, సామాజిక అన్యాయం మాత్రం బాగా తెలిసినది వీళ్ళిద్దరికీ. ఈరోజు ఇలాంటి దుర్మార్గులతో మనం యుద్ధం చేస్తా ఉన్నాం. ఈరోజు ఇలాంటి అన్యాయస్తులతో యుద్ధం చేస్తా ఉన్నాం. వీళ్ళు ప్రజల కోసం మంచి చేయడం కోసం వీళ్ళకి అధికారం కాదు కావాల్సింది. వీళ్ళకి అధికారం కావాల్సింది దోచుకోవడానికి, పంచుకోవడానికి, తినుకోవడానికి. కానీ మీ బిడ్డకు అధికారం ఎందుకో తెలుసా? మీ బిడ్డకు అధికారం ఎందుకో తెలుసా? మీ బిడ్డ చనిపోయిన తర్వాత కూడా ప్రతి పేదవాడి గుండెల్లో బ్రతికి ఉండడం కోసం, అధికారం కోసం తాపత్రయపడతా ఉన్నాడు మీ బిడ్డ. ఈరోజు యుద్ధం జరుగుతా ఉన్నది ఎవరికో తెలుసా? ఈరోజు యుద్ధం జగన్తో కాదు యుద్ధం. ఈరోజు యుద్ధం జరుగుతా ఉన్నది పేదవాడితో. ఈరోజు యుద్ధం జరుగుతా ఉంది పెత్తందారులకు. ఈరోజు పెత్తందారులు ఒకవైపున ఉన్నారు, పేదలు మరోవైపున ఉండి ఈరోజు యుద్ధం జరుగుతూ ఉంది. ఈరోజు నేను ఒక్కటే ఒకటి మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా, వీళ్ళ మాదిరిగా నేను అబద్ధాలు చెప్పలేను, వీళ్ళ మాదిరిగా నేను మోసాలు చేయలేను, వీళ్ళ మాదిరిగా ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి అదే నిజమని చెప్పి భ్రమ కల్పించి ఓ ఈనాడు నాకు తోడుగా లేదు, ఓ ఆంధ్రజ్యోతి నాకు తోడుగా లేదు, ఓ TV5 నాకు అండగా లేదు, ఓ దత్తపుత్రుడు నాకు తోడుగా లేడు. వీళ్ళ మాదిరి నేను వీళ్ళని నమ్ముకోలేదు. నేను నమ్ముకున్నల్లా పైన దేవుడిని, ప్రజలను మాత్రమే నేను నమ్ముకున్నాను. నాకు అందుకనే వీళ్ళ మాదిరిగా నాకు పొత్తులుండవు, తోడేళ్ళు అన్నీ కూడా ఏకమవుతాయి. రాబోయే రోజుల్లో ఇంకా అబద్ధాలు ఎక్కువ చెప్తారు, ఇంకా అన్యాయాలు చేస్తారు. కానీ నేను మీ అందరితో కూడా కోరేది ఒక్కటే, వీళ్ళు చెప్తా ఉన్న అబద్ధాలను నమ్మకండి, వీళ్ళు చెప్తా ఉన్న విష ప్రచారాలను నమ్మకండి. మీ ఇంట్లో మీకు మంచి జరిగిందా లేదా అన్నది మాత్రమే కొలమానంగా తీసుకోండి. మీ ఇంట్లో మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు తోడుగా మీరే నిలబడండి అని చెప్పి ఈ సందర్భంలో మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా.